పట్టణ ఓటర్లకు, మండల ఓటర్లకు అందరికీ కూడా ప్రజావాణి పార్టీ భువనగిరి ఎంపీ అభ్యర్థి అగ్గిపెట్టె గుర్తు లింగిడి వెంకటేశ్వర్లు మీకు నమస్కారాలు చెప్తున్నారు. మిత్రులారా, నేను 68 సంవత్సరాల వయసు కలిగినటువంటి రిటైర్డ్ ఏపీఆర్జేసీ ప్రిన్సిపల్ని. నేను సొంతంగా ప్రజావాణి పార్టీ పెట్టి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ను, బీఆర్ఎస్ను, బీజేపీని ఈ మూడు పార్టీలను కూడా బొందబెట్టి ప్రత్యామ్నాయంగా ప్రజావాణి పార్టీ అధికారంలోకి తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నా మిత్రులారా. ఇప్పుడు భువనగిరి ఎంపీగా నేను పోటీ చేస్తున్నాను. అగ్గిపెట్టె గుర్తునాది. ఈవీఎంలో 20వ సీరియల్ నెంబర్. నా సొంత గ్రామము మద్దిరాల, మద్దిరాల మండల కేంద్రం, సూర్యాపేట జిల్లా. ఈ జనగాము భువనగిరి నియోజకవర్గంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో నేను చదువుకున్నాను, ఉద్యోగం చేశాను. ఈ ప్రాంతాలతో నాకు చక్కని అనుబంధము, చక్కని ఆలోచన ఈ ప్రాంత ప్రజలతోని ఉన్నది మిత్రులారా. అందుకే నేను ప్రజావాణి పార్టీ అభ్యర్థిగా లోకసభలో ఎన్నికల్లో గెలిచి లోకసభలో అడుగుపెట్టి నా వాగ్దాటి చేత, నా సచ్చీలత చేత, నా పోరాట పటిమ చేత భువనగిరి నియోజకవర్గ సమస్యలపై పోరాటం చేయాలనే ఉద్దేశంతో ప్రజావాణి పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నాను మిత్రులారా. నేను బీజేపీ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి బద్ద శత్రువును. కమలం గుర్తుకు, కారు గుర్తుకు, అదేవిధంగా హస్తము చేతి గుర్తుకు నేను బద్ద శత్రువును. ఈ మూడు పార్టీలను కూడా కట్టగట్టి బావిలో పారేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక 68 సంవత్సరాల చదువుకున్నటువంటి ఒక మంచి పౌరుడను. నేను ఎంఏ పాలిటిక్స్ చదువుకొని, ఎంఫిల్ పాలిటిక్స్ చదువుకొని, ఎంఎడ్ పాలిటిక్స్ చదువుకొని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 14 జిల్లాల్లో ఉద్యోగం చేసి రిటైర్ అయి 11వ సంవత్సరంలో ఎంటర్ అయ్యి ఈ రాజకీయ పార్టీ నిర్వహిస్తున్నాను మిత్రులారా. నేను వ్యవస్థాపక అధ్యక్షుడిని ఈ యొక్క ప్రజావాణి పార్టీకి.
ఈ కాంగ్రెస్ చేసే మోసాలకు, బీజేపీ పార్టీ చేసే మోసాలకు, బీఆర్ఎస్ పార్టీ చేసిన మోసాలకు బాధపడి ఈ మూడు పార్టీలను కూడా నామరూపాలు లేకుండా చేయాలని నా యొక్క పోరాటం కొనసాగించడానికి నేను అన్ని రకాలుగా అందరూ ప్రజల సహకారం కోరుతూ నేను ముందుకెళ్తున్నాను మిత్రులారా. ఈ 13వ తారీఖున జరిగేటువంటి లోకసభ ఎన్నికల్లో ఈ బోనగిరి ఎంపీ అభ్యర్థుల్లో అందరికంటే ఎక్కువ చదువుకున్నది, అందరికంటే ఎక్కువ వయసు కలిగినది, అందరికంటే ఎక్కువ సంచీలత కలిగినది నేను మాత్రమే అని మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి మిత్రులారా. నా పాంప్లెట్ మీ దగ్గరకు వచ్చింది, పాంప్లెట్ చదవండి, నా బయోడేటా పరిశీలించండి, నా లక్ష్యాలు పరిశీలించండి. మీకు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఈరోజు పోలీస్ స్టేషన్లలో సామాన్య పౌరులకి న్యాయం జరగడం లేదంటే, ప్రభుత్వ కార్యాలయాల్లో సామాన్య ప్రజలకు న్యాయం జరగడం లేదంటే, అధిక ధరలకు నిత్యావసర వస్తువులకు గురవుతున్నాయంటే, పెట్రోలు డీజిల్ రేట్లు పెరుగుతున్నాయంటే, ప్రభుత్వ సంపదంతా నాయకుల ఇళ్లకు పోతున్నదంటే దీనికి ప్రధాన కారణం అవినీతి, చంపజిలానీల మోసపూరితమైన పార్టీలు Congress party, BJP party, BRS party అని మీకు విజ్ఞప్తి చేస్తున్న మిత్రులారా. ఈ బీజేపీ పార్టీ ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేసేటువంటి పనికిరాని చెత్త పార్టీ బీజేపీ పార్టీ. అదేవిధంగా ఉచిత హామీలతోని ప్రజలను మోసము చేసి ప్రజా సంపదను దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్న పార్టీ హస్తం.